తాజాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు Chandrababu గారి గురించి. బహుశా ఇవే ఆఖరి ఎలక్షన్స్ అవుతాయి మీకు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల విషయంలో సీఎం Chandrababu పై జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇవి. ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి ఇవే ఆఖరి ఎన్నికలు కావచ్చు. ఈ వయసులో కృష్ణారామ అనుకుంటే కనీసం పుణ్యమైనా వస్తుంది, ఇలా చేస్తే నరకానికి పోతావంటూ చాలా ఘాటుగానే విమర్శించారు. ఇప్పటికైనా తీరు మార్చుకో Chandrababu అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ ద్వారా రాహుల్ గాంధీతో Chandrababu టచ్లో ఉన్నారు అని కూడా కీలక ఆరోపణలు చేశారు. ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు విందాం.
ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు. రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది. ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు. ఇప్పటికైనా నన్ను మార్పు తెచ్చుకో Chandrababu అని హితవు పలుకుతా ఉన్నా.
ఇది అంటే ఈయన ఉద్దేశం ఏంటి అనుకోవాలి ఇక్కడ. ఇవే ముఖ్యమంత్రిగా ఆఖరి ఎన్నికలు అంటే ఇంకా మళ్ళీ ఇంకా ఎన్నికల్లో ఆయన పాల్గొనరనా, లేదు ఇక నెక్స్ట్ నారా Lokesh గారికి అవకాశం ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇవే చివరి ఎన్నికలు అని అనుకున్నారా, లేదు ఇంకా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ రాదు వైసీపీయే రాబోతోంది అని చెప్తున్నారా, ఎలాగైనా అర్థం చేసుకోవచ్చు. కాకపోతే Chandrababu నాయుడు గారికి ఇవే చివరి ఎన్నికలు ఎందుకు అవుతాయి? కావాలంటే ఇంకో ఎన్నికల్లో కూడా ఆయన పోటీ చేయొచ్చు అవకాశం ఉంటే. ఎందుకంటే ఆయన స్ట్రాంగ్గానే ఉన్నారు, ఆరోగ్యవంతంగానే ఉన్నారు. ఇప్పటికిప్పుడు రిటైర్మెంట్ అయితే ప్రకటించే ఆలోచనలో ఆయన అయితే లేరు. ఆయన విజన్ 2047 పెట్టుకున్నారు. అలాంటప్పుడు ఇవే ఆఖరి ఎన్నికలు ఎందుకు అవుతాయి? కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఎక్కువగా క్రిటిసైజ్ ఎక్కువ చేస్తున్నారు Chandrababu నాయుడు గారు. ఒక్కొక్కసారి ఆయన ముసలోడు అంటారు, వయసు అయిపోయింది అంటారు. ఇప్పుడు తాజాగా ఏకంగా ఇక ఇవే ఆఖరి ఎన్నికలు అని చెప్పడం అంటే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తున్నాము అని చెప్పే ప్రయత్నంలో ఒక పక్క Chandrababu నాయుడు గారిని క్రిటిసైజ్ చేస్తున్నారు. కాకపోతే ఎక్కడ నారా Lokesh గారి ప్రస్తావన అయితే తీసుకురావట్లేదు. కానీ ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు Chandrababu గారిని అయితే ఎంత విమర్శించాలో, ఎంత క్రిటిసైజ్ చేయాలో అంత క్రిటిసైజ్ అయితే చేస్తున్నారు.